మా యొక్క వెనుకబడిన కుల జాతులందరికీ కూడా రాజకీయంగా ఉద్యోగపరంగా విద్యాపరంగా నలభై శాతం రిజర్వేషన్ వస్తే ఎక్కువ సంతోషపట్టులో మొదటి వరుస ఉన్న వ్యక్తిని గంగుల కంలాకర్ మా పార్టీ పక్షాన కూడా మేమందరం కూడా ఈ బిల్లు పాస్ కాయి తర్వాత ఎలాంటి న్యాయమైన చిక్కులు లేకుండా మాకు రాబోయే కాలంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి అటు మున్సిపాలిటీ కానీ ఇటు పంచాయతీరాల్లో కానీ మేమింతా మాకు అంత వాటాగా రిజర్వేషన్ వస్తే మా ఎలక్షన్లలో నిజంగా ఇది అయితే గిట్ట చాలా సంతోషపడే వ్యక్తం చేస్తాం అధ్యక్ష ఎల్పీ మినిస్టర్ గారు కూడా ఒక మాట అన్నారు మీరు సూచన సలహాలు ఇవ్వండి గతంలో మీరు ఇచ్చారు ఈసారి కూడా ఇవ్వండి అన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నారు ఆ రోజులందా మీరు మార్చిలో బిల్ పెట్టినప్పుడంగా బిల్ త్రీ బిల్ ఫోర్ పెట్టినప్పుడు సంపూర్ణంగా స్వాగతించిన సంపూర్ణంగా దాన్ని ఏకపక్షంగా అందరు నిర్ణయం చేసుకొని ఈ బిల్లు పంపిన అధ్యక్ష ఆ రోజు మా సూచన అడిగారు మేము కూడా సూచన క్లియర్ చెప్పినాం ఏమని చెప్పినాం క్లియర్గా గౌరవ ముఖ్యమంత్రి కూడా చెప్పారు మీరు కూడా రాండి నేమ్గా మెన్స్ ఇచ్చారు గంగుల కమలాకర్ శ్రీనివాస మీరు కూడా రాండి అఖలపక్షం తీసుకెళ్దాం ఈ బిల్లు ఒత్తిడిగా తీసుకెళ్తామంటే ఎస్ సార్ కమ్ విత్ యూ అని చెప్పాం మేము ఆ రోజు మార్చిలో మూడు బిల్లు నాలుగు ఈ పంపినప్పుడంగా మేము ఒకటే చెప్పాము శాస్త్రీయ పరంగా చేయండి పరంగా చేస్తే సక్సెస్ అయిన రాష్ట్రము తమిళనాడు అశాస్త్రీయంగా చేయడం వలన ఫెయిల్ అయిన రాష్ట్రాలు బీహార్ కానీ మధ్యప్రదేశ్ కానీ యూపీ గానీ అశాస్త్రీయంగా చేయడం వలన కోర్టుతో మొట్టికాయలు వేయడం వలన అది రివర్స్థితి వచ్చింది అని మనం కూడా శాస్త్రీయంగా పోదాము దయచేసి వెనుకబడిన కులాన్ని మోసం చేయొద్దు అని చెప్పేసి శాత్రీయంగా చేయాలని చెప్పి ఆ రోజు ఇదే సభలో చెప్పడం జరిగింది అధ్యక్ష కానీ ఏ రోజు కూడా మా సూచన పరిణామం తీసుకోలేదు మీరు మమ్మల్ని తీసుకెళ్ళలేదు పరిణామం తీసుకోలేదు మమ్మల్ని పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు మీరు మీరు స్వాగతించరు మీరు పరిణామం తీసుకుంటే ఇలాంటి చిక్కులు రాకపోవు అధ్యక్ష నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇప్పుడు ఇస్తున్నామన్నారు అధ్యక్ష బిల్లు తీసుకొస్తాం బిల్లు తర్వాత జివో తీసుకొస్తామని చెప్పారు నేను గౌరవ ముఖ్యమంత్రి సూటిగాడుతున్నాను సూటిగా అడుగుతున్నాను ఈ రాష్ట్రం యొక్క అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత బిల్లు పాస్ ఎందుకంటే జివో వేయాలంటే మరి ఈ ఇరవై రెండు నెలలు ఏం చేసిన మరి అప్పుడే మీ ప్రభుత్వం ఏర్పడే తర్వాత ఆరు నెలలు ఇస్తామని చెప్పి కామెంట్ డిక్లేర్ ఇచ్చారు కదా అదే రోజు మీరు జివో వచ్చి ఎన్నికలకు పోస్తుండే కదా మరి ఎందుకు జివో వేయకుండా సుమారు ఆరు కమిటీలు వేసిన అధ్యక్ష నేను ఒకటి వరుసగా మీరు చెప్తున్న అధ్యక్ష మీరు నిజంగానే ఈ రోజు కార్యక్రమం చేసే విధంగా అప్పుడే చేస్తే గిట్ట మీరు ఈ జివో నెంబరు ఇరవై ఆరు తీసుకొచ్చి జియో నెంబర్ ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై నాలుగు తీసుకొచ్చారు బ్యాక్వర్డ్ క్లాస్ డిపార్ట్మెంట్ నుంచి జియో ఇష్యూ చేసిన అధ్యక్ష ఆ క్లియర్ గా రిజల్యూషన్ పాస్ చేసినాం కులదన సర్వే చెప్పి చెప్పేసి అధ్యక్ష ఈ జియో నెంబరు బీసీ కమిషన్ ద్వారా వచ్చింది ఇరవై ఆరు దాని తర్వాత బీసీ కమిషన్ మాయమైంది లేదు బీసీ కమిషన్ జీవో నెంబర్ పద్దెనిమిది తీసుకొచ్చిన రూ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా బీసీ కమిషన్ ప్లాంటి డిపార్ట్మెంట్ ద్వారా సర్వే చేస్తాను చెప్తుంది అధ్యక్ష ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్షన కమిటీ వేశారు బీసీ కమిషన్ మాయమైంది అధ్యక్ష పది నెలల తర్వాత నేను ఇవన్నీ ఎందుకు కోటి చేస్తున్నా అంటే సేమ్ ఇదే బీహార్ జరిగింది కాబట్టి చెప్తున్నా అధ్యక్ష మేము దయచేసి మేము రాజకీయంగా మాట్లాడతాడు మా సూచన పరిణామం తీసుకుంటే ఈ బిల్లు పాస్ అయ్యి రాజ్యాంగ పరంగా మన చిక్కులు లేకుండా యాపల చిక్కులు కావాలని కోరుకున్న వ్యక్తిని మేము కాబట్టి జియో నెంబర్ ఎయిటీన్ తీసుకొచ్చా అధ్యక్ష సభల్ నేను గౌరవ సభ్యు గౌరవ సభ్యుని గౌరవ సభ్యుడి కన్సర్డ్ కు ధన్యవాదాలు బలహీన వర్గాలకు సంబంధించి వారు వారి పార్టీకి సంబంధించిన కన్సర్ట్ ధన్యవాదాలు కానీ బీసీ కమిషన్ వేసినటువంటి ఆ బీసీ కమిషన్ మాయమైందనే లేదా జివో నెంబర్ పద్దెనిమిది అనే ఒక రిషో ఆగదు సార్ ఒక విషయా చెప్ప అది కోర్టులో కోర్టులో గౌరవ సభ్యులు వేసిన కేసు ప్రకారంగా ప్రభుత్వం డెడికేషన్ కమిషన్ మేము బీసీ కమిషన్ వేస్తూ వారికి డెడికేషన్ అథారిటీ ఇచ్చినప్పటికీ స్పెసిఫిక్ గా కొత్త ఎక్సూలు కొంత వాళ్ళ ప్రేరేపిత ఉందా లేదా నేను ఇప్పుడు అవన్నీ మాట్లాడదలుచుకోలేదు కానీ వారి సహకారం అడుగుతా ఉన్నాం ఇప్పుడు ఇలా ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నప్పుడు అభిషేక మాట్లాడకుండా సహకరించేటువంటి ప్రయత్నం జరగాలి అధ్యక్ష ఇంత పెద్ద కార్యక్రమాలు మొత్తం యావత్ తెలంగాణ ప్రజలు చూస్తారు అధ్యక్ష పది సంవత్సరాలు ఏం జరిగింది రెండు వేల పద్దెనిమిది చట్టం నుంచి ఎవరు విమర్శించాసుకోలేదు ఒకటే మరి జివో పద్దెనిమిది కోర్టు ఆదేశాల మేరకు ఇరవై నాలుగు గంటల్లో డెడికేషన్ కమిటీ చేసినటువంటి చిత్తశుద్ధితో ఉండదు అనే మాట దయచేసి గౌరవ సభ్యునికి సమాజానికి చెప్తారు తప్పుడు వార్త పోతున్నటువంటి ఆలోచన తప్ప బీచ్ కమిషన్ మాయమైపోయింది బీసీ కమిషన్ లేదు జివో పద్దతి నెంబర్ తెచ్చురా అనేటువంటి రాంగ్ మంత్రిగా పనిచేసినారు శాఖ వారికి విజ్ఞతగా వదిలేస్తాను గౌరవ ముఖ్యమంత్రి సభలో ఉన్న అధ్యక్ష నేను తప్పు చేస్తే మీరు సరి చేయండి మంత్రి గారికి వాస్తవంగా వాస్తవ తెలివై ఎందుకంటే చెప్పాలి వాస్తవం చెప్పండి చెప్పాలి నేను చెప్పాలి ఆనరబుల్ మెంబర్ గౌరవనీయులు మాజీ మంత్రి గారు గౌరవ శాసనసభ్యులు కమలాకర్ గారు వారు వారు చేసే రిమార్క్స్ సరి అయింది కాదు అధ్యక్ష ఈ యాప్ టు టేక్ బ్యాక్ అధ్యక్ష పూర్తి స్థాయిలో అవగాహనతోనే వారు ఈరోజు ప్రత్యేకించి జిఓఎంఎస్ ట్వంటీ సిక్స్ కానీ ఎయిటీన్ కి సంబంధించిన అంశం విషయంలో వివరణ ఇవ్వటం జరిగింది అధ్యక్ష ఎందుకంటే ఈ టెస్ట్ గో టు పబ్లిక్ వారు చెప్పే ఒక అంశం పబ్లిక్ పోయి మేము ఈ రోజు నేను కాదు సార్ మేము మిమ్మల్ని ఏం కాదంటలేను ఇఫ్ యుఆర్ అగేన్స్ట్ ఓబీసీసీ రావద్దు అనుకుంటే మీరు చెప్పండి రావద్దంటే ఊరుకుంటాము మీకు వద్దు మీ పార్టీకి వద్దు ఓబీసీ రిజర్వేషన్ వద్దు అనుకోండి ఈ విధంగా అవరోధం కలిగిస్తామంటే చెప్పండి సార్ వారు వారి ఒపీనియన్ కూడా ఈ రోజు వారు ఆ విధంగా మాట్లాడటం సరికాదు నేను దయచేసి ప్లీజ్ టేక్ బ్యాక్ యువర్ రిమార్క్స్ సార్ గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు కమలాకర్ గారు గతంలో మీరు మంత్రి పదవి చేశారు ఒక మంత్రికి తెలియదనడము సమంజసం కాదు ఆ మాటను మీరు తీసుకోండి సార్ అధ్యక్ష ఆకారంలో పెద్దగుంటే అవగాహన ఎక్కువ ఉంటుంది అనుకుంటే నాకు తెలియదు అధ్యక్ష అవగాహన లేదు అంటే ఆయన కంటే ఎక్కువ చదువుకున్నా రాజకీయాల విద్యార్థి దర్శన వచ్చి ఉన్నా నాకు ఎక్కువ తెలియదు అని అంటే వాళ్ళ పార్టీ వాళ్ళ నాయకులు మాట్లాడతారు కానీ నేనే ఉంటున్నా ఆకారంలో ఉంటే అవగాహన ఎక్కువ ఉంటుంది అనుకుంటే దయచేసి అర్థం చేసుకుని ఆ మాటలు ద్వాపత్ తీసుకోవాలి ఇది పొరపాటు దయచేసి ఈ విధంగా మాట్లాడితే పొరపాటునే మాట మాట్లాడతా ఉన్నా సార్ ఒకటి ఒకటి స్పీకర్ సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ నేను బాడీ షేపింగ్ తో మాట్లాడితే చాలా కాంట్రాస్ అవుతుంది సార్ గౌరవ ముఖ్యమంత్రి హాల్ ఉన్నారు తెచ్చ నేను తప్పు మాట్లాడలేదు క్లియర్ చెప్తున్నా అతనికి అవగాహన ఎందుకు లేదని మళ్ళీ చెప్తున్నా అధ్యక్షుడు మళ్ళీ చెప్తున్నా చెప్తున్నా ఎందుకు అనవసరం ఎందుకు సార్